టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం అక్నాపూర్ గ్రామ నూతన సర్పంచ్గా ఎన్నికైన కౌకుంట్ల అరుణ బందయ్య గౌడ్, ఉప సర్పంచ్గా సంజీవులు నేడు అధికారికంగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సమక్షంలో వారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అరుణ బందయ్య గౌడ్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి తన ప్రథమ లక్ష్యమని, అందరి సహకారంతో గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా తాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, గ్రామస్తులు పాల్గొని సర్పంచ్కు శుభాకాంక్షలు తెలిపారు.
మరియు పాలక వర్గానికి తెలియజేసి సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా గ్రామ ప్రజలకు సూచించనైనది. ప్లస్ ఈ రోజు నుంచి ఐదు సంవత్సరాలు అనగా ఇరవై ఒకటి డిసెంబర్ వరకు ఉంటుంది. ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తొమ్మిది ముప్పై వరకు ఫైవ్ ఇయర్స్ వీళ్ళ యొక్క పాలన కొనసాగుతుంది. ఏది ఉన్నా కానీ గ్రామంలో సమస్యలు చిన్నది పెద్దది ఏదైనా కానీ ప్రభుత్వం తరపున వచ్చిన ఏ కార్యక్రమాలైనా కానీ సర్పంచ్ తరపునే ఫస్ట్ వారికి ఇన్ఫర్మేషన్ తర్వాతనే ప్రోగ్రాం నడుస్తుంది. కావున ఈ యొక్క సమావేశం మనము వీళ్ళతోటి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయిస్తున్నాము.
నా
గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ
అదో కవర్ సైజ్ దిగాల
ఉప సర్ప ఉప సర్పంచ్
ఉప సర్పంచ్
బి సంజీవులు అని నేను
एक लीटर फोटो.
బి బి సంజీవులని నేను
శాసనం ద్వారా
वन का ట్వెల్వ్ ఫిఫ్టీన్ సైజ్
శాసనం ద్వారా
ఏర్పాటు చేయబడిన
కరెంట్ ట్వెల్వ్ ఫిఫ్టీన్.
ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
హలో,
భారత రాజ్యాంగం పట్ల నిజమైన
నిజమైన నమ్మకం
టూ లీటరేనా?
నమ్మకం మరియు
మరియు విధేయత
సరే.
విధేయత
కలిగి ఉండి
అవునన్న, చేసి రెడీ
కలిగి ఉండి
నేను
చేసి నాకు పెట్టు, పేర్లు తీసుకో, డేట్
నేను
స్వీకరించబోతున్న
తీసుకో.
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
విధిని నమ్మకంగా నిర్వహించదనని
ఆ?
నిర్వహించాలని భగవంతుని పేర
భగవంతుని పేర నిత్య సత్యనిష్టతో
ఆ, నేను చెప్తా తనకి, నువ్వు చేసేసి.
నిత్యం ప్రమాణం
ప్రమాణం చేయుచున్నాను.
పోనీ.
చేయుచున్నాను.
Okay, next. Ready. Okay, next. Ready.
Panchayat సర్పంచ్నైన నేను కౌకుంట్ల అరుణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన భా- భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నిజమైన నమ్మకం మరియు వి- విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
हाँ दो।
విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర
నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్య సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.